ఏమైందుర్రా, నన్ను పిలిచిర్రు, సెరొక సెల్లు పట్టుకొని చూస్తారు. ప్రచారం చేసుడా లేదా? ఇక ఇట్లా అయితే గెలిచినట్టే.
నీ అక్క ఇన్స్టాలకు పోయి తలకాయ పెడితే అసలు టైమే ఏర్పడతలేదు. సరే సరే గాని ఎందుకో పిలితిని నిన్ను.
అవో, ఎందుకు పిలిచినావంటావు? నువ్వు సర్పంచ్కి పోటీ చేస్తాన్నావు, ప్రచారం చేయొద్దా? మర్చిపోయినవేంది?
అవు మర్చిపోయినా నేను అసలు. ఓ బావా, గా ఫోన్ పక్కకెట్టు గీవని ఎందుకో పిలిచినావు?
ఫోన్ మైకంలో మర్చిపోయినా. నేను ఎందుకు పిలిచిన అంటే ప్రచారం ఎట్లా చేద్దాం మరి? ఓటుకు పైసలు ఇద్దామా లేకుంటే ఆడోళ్ళకు చీరలు ఇచ్చుడా, మరి ఇంకేమన్నా ఇద్దామా? అందుకే పిలిచిన నేను.
ఇగో అన్న, గట్ల కాదు కానీ ఇక మనకు రెండే రోజులు టైం ఉన్నది, కులాన్ని కూర్చోబెట్టి మాట్లాడదాం.
ఆ ఒక్కొక్క కులపోలను కూర్చుండబెట్టి మాట్లాడితే 5-10 లక్షలు అడుగుతారు, ఇక మా ఇల్లు అమ్మినట్టే.
ఆ అందరి గట్లనే మాట్లాడతా రియాల రేపు కులపొలతోని పెట్టుర్రు ఇప్పుడు 5-10 లక్షలు, గెలిచిన తర్వాత దానికి డబ్బులు సంపాదించచ్చు.
సరే నువ్వు అన్నట్టే కులానికి 5-10 లక్షలు ఇద్దాం. మనకన్నా ఆపోజిట్ వాళ్ళు రూపాయి ఎక్కువ ఇస్తా అంటారు. వాళ్ళు గెలిచినాక మనం ఓడిపోతాం కదా, అప్పుడు ఇక మేము అడుక్కునే పరిస్థితే కదా మాకు.
ఏ నీ ఇష్టం అబ్బా, నేను చెప్పే తీరైతే చెప్పిన. ఇగో అన్న, నా ఐడియానైతే చెప్పిన కులానికి పైసలు ఇద్దామని. ఇక మీరు ఏం చేస్తారో మీ ఇష్టం.
ఇక కులానికి ఇచ్చుడు అంటే కరెక్ట్ కాదు, ఆ పెద్ద మనిషి అందరికి ఇస్తాను గ్యారంటీ లేదు. ఇక సపరేట్గా అందరికీ ఇప్పుడు ఆడోళ్ళకేమో చీరలు ఇద్దాం, మొగోళ్ళకేమో ఇప్పుడు 90లోకి బదులు 200 లోటు చేతిలో పెడదాం. ఏమంటావు మరి?
సరే అన్న, మీ ఇష్టం, మీరు ఎట్లా అంటే అట్లనే.
చెప్పన్నా ఎందుకు పిలిచినావు?
ఏం లేదు తమ్ముడు, ప్రచారానికి మేము ఇద్దరం తిరగాం, మీరిద్దరే ఊరంతా తిరగాలి. మీకు చీరలను డబ్బులు అప్పచెప్తాం. క్యాండిడేట్కు 200 ఒక చీర ఇచ్చిరా అండి.
అన్న మొగోళ్ళకు చీరలు ఇస్తే మంచిగా ఉండదే, వాళ్ళకు 90 ఉన్ను 200 చేతులు పెడదాం ఇక.
ఓరు వారి, నేను అట్లా అంటలేను, ఆడోళ్ళకు చీరలు మొగోళ్ళకు 200 చేతిలో పెడదాం అంటన్నా.
ఓ గట్లనా, ఆడోళ్ళకి చీరలు మొగోళ్ళకు 200? సరే సరే.
ఇగో మేమైతే అంత లిస్టు రాసిస్తాం, వాడవాడకు ఎంతమంది ఎవరెవరు అనేది టిక్కులు పెట్టుకుంటే అలాకిచ్చిరాంది. నమ్మకం కొద్దీ మిమ్మల్ని అయితే పంపిస్తున్నాం, మధ్యలో నలిసింది అనుకో మాకు వట్టి అనే తెలుస్తుంది.
అయ్యో అక్క, మేము గసంటోళ్ళం కాదు, ఒక్కరిని విడిచిపెట్టకుండా అందరికి పంచుతాం, నువ్వు మా మీద నమ్మకం పెట్టుకో.
ఇగో మా వాడకట్ల వంచుడు కాదు కానీ ఒక 50,000 200 చీరలు ఇయ్యుర్రి, రాత్రి నేను చూసుకుంటా.
అగో మీ వాడకున్నది 200 మందేనే, 200 మందికి 40,000 అవుతాయి, 50,000 ఎట్లయితాయి? ఇంకా 10,000 నువ్వు దొబ్బుదామని చూస్తానవా? 40,000 ఇస్తా, 200 చీరలు ఇస్తా.
అగో నువ్వు భలే ఉన్నావేందబ్బా, నేను తినేదానికే కనబడతాను. నేంది మా వాడకు 4-5 మహిళా గ్రూపులు ఉన్నాయి. ఆ గ్రూప్లో పెబ్బలకు 2-3 వేలు ఇయ్యాలి, ఇత్తనే మన కోట్లు పడతాయి.
ఆవు, నువ్వన్నది కూడా కరెక్టే దీప. మహిళా గ్రూప్లో పెద్దలకు పైసలు ఇవ్వాలి, లేకపోతే వాళ్ళు మేము సమానం అని అంటారు. కరెక్టే, నువ్వు వాళ్ళకి ఇచ్చేయి, మీ వాడే నోట్లు మనకు పడతాడు చూడు.
సరే తీయన్న, ఇక మనం ఇట్లనే ముచ్చట పెట్టుకుంటుంటే ఇంకా ఫుల్ లేట్ అవుతుంది. ఇక మేము పోయి పంచేస్తాం, మళ్ళీ ఒక్కొక్క వాడకు 2-3 గంటలే పడుతుంది పంచాలంటే.
సరే బావ, నువ్వు వాళ్ళకి ఆ పైసలు ఇయ్యి, నేను ఆ చీరలు పట్టుకొత్తా.
సరే.
ఇగో దీప, మనం పంచంగా అలాగే తాపుకోలోటు 200 లోట్లు నొక్కుదామా?
ఓ పిసోడా, నేను అసలు నొక్కుదాం అనుకున్నారా, కానీ వాళ్ళు లిస్ట్ ఇస్తారట. పుస్కన మనం అలా టిక్కు పెట్టి అలా క్లోట్ ఇవ్వకపోయినామనుకో ఇలా కలిస్తే మన పని అవుతుందిగా.
ఇక దీప, ఇవి ఒక వాడకు పంచిరా, మిగతా మళ్ళీ తీసుకపో.
సరే.
దా.
ఇగో 60,000 ఓకేనా? మనిషికి ఎంత ఇస్తారు?
200.
200. లిస్ట్ అందులో ఉన్నది, ఇచ్చిన వాళ్ళకి ఇచ్చినట్టు ఇయ్యేది.
సరే.
ఒక్కటి మిస్ అయినా మంచిగా ఉండదు, ఒకటి మిస్ అయినట్టే మనకు.
ఓకే.
ఏమైనా శేఖరేడా ఎంపీటీసీ అప్పుడేమో సపోర్ట్ చేయమంటాడు, ఈ సర్పంచ్ అప్పుడేమో అత్తలేడు.
ఇక శేఖర్ అన్న ఎంపీటీసీ పోటీ చేతులు చేయడానికి భయపడతాండే, ఎందుకంటే రిజర్వేషన్ వస్తుందో రాదో అని అట్లా భయపడతాడు.
ఆవావు గదే రిజర్వేషన్లు మారుతాయి కావచ్చు.
ఇక అదేనే, అందుకే కొంచెం వెనక ముందు అవుతాడు ఎలక్షన్ల ప్రచారానికి తిరగనాద్దా అని.
అరే మరి మనం గెలవాలంటే ఏం చేద్దాం? అందుకే మిమ్మల్ని పిలిపించిన. ఏం ప్లాన్ చేద్దాం, ఎట్లా సమాలోచనలు చేద్దామని మిమ్మల్ని పిలిపించిన.
గదే మరి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారట. ఆడోళ్ళ కాడ చీరలు ఇస్తారట, మొగోళ్ళ కాడ 90 కోటర్కు బదులు 200 ఇస్తారని నాకు వినబడ్డది.
మరి అక్క మరి వాళ్ళు గంతగానం ఆలోచించి రారా, మరి మనం ఏం చేద్దాం రా? మనం ఏదైనా ఒకటి ప్లాన్ చేయకపోతే ఓడిపోతాం రా. వాళ్ళకన్నా గట్టిగా ప్లాన్ చేద్దాం రా మనం.
ఇగో అన్న, వాళ్ళు ఆడలకు చీరలు అన్నారు, మనం రోడ్డు కూడా నగలు ఇద్దాం, మగవాళ్ళకేమో కోటలు ఇద్దాం.
ఏ రోల్డ్ గోల్డ్ నగలు ఎందుకు, అవి ఇప్పుడు ఆడోళ్ళకి అందరికి ఉంటాయి. వేరేమైనా కొత్తగా ఇద్దాం ఆలోచించురుగా.
ఏమన్ను కొత్త ఉంటే ఆవు కొత్త లేమనలేవు. అరే ఈ చలికాలంగారా చెద్దర్లు, రగ్గులు, గరింకోట్లు, షటర్లు ఇవి తోరా దెబ్బ కోట్లు మనకే కుదుతారు అందరూ. ఏమంటావా?
ఇది మంచి ఆలోచన. ఇట్లయితే మనకి ఓట్లు వస్తాయి, ఇది చలికాలం కదా. ఓకే మంచి.
ఏక స్వెటర్లు ఎందుకు బాబాయ్, ఏమో వీటిని చలికాలం అయిపోయిందంటే తీసి మూలకు వారెత్తారు. వాళ్ళేమో చీరలు ఇవ్వబట్టే 90 కోటార్లకు బదులు 200 ఇవ్వబట్టే. మనం ఇంకేమైనా వేరే ఏమైనా ఇద్దాం ఆలోచించురుగా.
అన్న, వాళ్ళ ఆడవాళ్ళకు చీరలు ఇస్తారు కదా, మనం కూడా చీరలు ఇద్దాం. కానీ మగవాళ్ళకు వాళ్ళు 200 ఇస్తారు కదా, మనం 500 ఇద్దాం. అప్పుడు ఓట్లన్నీ మనకే పడతాయి, ఎందుకంటే రూపాయి ఎక్కువ ఇస్తలేమా మనం.
ఎట్లయితే మన కోట్లు వాడితే అయిపోయాయి, అట్లా ప్లాన్ చేయండి. మనకు 2 గుంటలు ఉంది మెయిన్ రోడ్డుకు, అది అమ్ముతా అవసరమైతే.
ఏ నువ్వు గదే మాట మీద ఉండే మనమే వెళ్తాం పో.
ఏ నువ్వు ఆవురా. ఓ సురేష్ అన్న, ఆ ప్లాన్ మంచి లేదు, నేను ఒక కొత్త ప్లాన్ చెప్తా, అది చేసినావు అనుకో మనమే విన్ను.
ఎట్లయితే మనం కోట్లు వాడాలి ప్లాన్ అంటున్నావా? అది నువ్వు చెప్పు, మంచి ప్లాన్ చెడు ప్లాన్ నేను చెప్తాను సిరి.
అరే చూడే, నేను చెప్పిన ప్లాన్ నువ్వు విన్నావు అనుకో వా అంటావు, గట్లుంటే మన ప్లాను.
ఏ నాసుకుతానవా నీ నాసుకుడు ముఖంలో చెప్పు, జల్ది చెప్పు ఏదో ప్లాను. ఏవో నాసుకుతాను.
ఏ ఏం లే ప్లానింగ్, ఇగో మన ఊళ్ళో ఒక 4 కులాల దగ్గరకు పోయి అలా పెద్ద మనుషుల దగ్గరకు పోయి ఒక 5-6 లక్షలు చేతిలో పెడదాం. దెబ్బ కోట్ల మనకేం పడతాయి. ప్రచారం గిచారం చేసుడు అవసరమే లేదే.
అరే ప్లాన్ మంచిగా ఉందిరా. ఆ కులాల దగ్గరకు పోయి మనిషికి 1 లక్ష కానీ 2 లక్షలు కానీ 3 లక్షలు కానీ 5 లక్షలు కానీ పారేద్దాం, మొత్తం మీద విన్ అయిదాం రా. నీ ప్లాన్ ఫుల్ సక్సెస్ ఉందిరా.
నీ అవ్వ, ఈ కర్రోడు ఏమో అనుకున్నా కానీ ఈ కర్రోని దగ్గర మంచి తెలివేమున్నది. మనకు కూడా ప్రచారం చేసుడు తప్పుతుంది పట్టు బాబాయ్.
సరే మరి ఎంత ఇద్దాం అందాదా?
ఏ ఎంతే ఉంది ఎంతే, లోకం మీద వంచలేరా. ఇక మనిషికి కులానికి 4-5 లక్షలు ఇద్దాం పాటు.
అట్లే చేద్దాం కానీ మరి దీప సంగతి ఏం చేద్దాం మరి? ఉప సర్పంచ్ క్యాండిడేట్ అనే
ఏ ఆళ్ళకెళ్ళ తిరుగుతుందని చెప్పినగా బాబాయ్, ఇక ఓని దాన్ని ఇడిచిపెట్టు గాని.
ఏహే గట్టె ఇడిచి పెడతావే ఏ అక్క, దాని దగ్గర 200 ఓట్లు ఉన్నాయని పడితేవి. అట్లా అంతే సింపుల్గా ఇడిచి పెడతావా? ఇడిచిపెట్టదు. ఎవ్వరు ఏదో ఒక దగ్గర లొంగుతారు. మనం డబ్బు వారేద్దాం, ఖచ్చితంగా మనకి మారుతుంది అది.
అది డబ్బుకు లొంగే రకం కాదు కావచ్చు, నాకు కృషికేశ్వరం పెట్టినట్టుంది.
ఏహే గదంతే ఏం లేదే, దాని చేతిలో 5-6 లక్షలు పెడితే అయిపోతుంది, ఆటోమేటిక్గా అది మారుతుంది. మన ఓట్లు పడితే అయిపోయినాయి అంతే.
అవురా, 10 గంటే 15 చూపించిన అనుకో వాళ్ళే మారుతారు, అదే పని చేద్దాం.
సరే బాబాయ్, మేము పోయి కులం కులానికి 5-6 లక్షలు చేతిలో పెడతాం, నువ్వు పోయి పైసలు పట్టుకరాపో, 4-5 కులాలను గట్టిగా పడతాం.
గంతేనే అన్నా, పోయే పోయే ఇక సాయం చేస్తాం.
సరే సరే తీసుకొస్తా ఉండుర్రు ఇక. ఇగో 16 లక్షలున్నాయి, 4 కులాలకి ఇయ్యరు.
సరే బాబాయ్, ఇవి 4 కులాలకు ఇచ్చేస్తాం, ఇప్పుడు మనమే విన్నుపో.
పైసలు అయినా పర్లేదు గెలవాలి. అక్కడ మెయిన్ రోడ్ 2 గుంటలు అమ్మినా పర్లేదు.
సరే బాబాయ్.
సరేనే.
అగో శేఖర్ బాబు వస్తాండు, ఇదే వాడ కదా, పేరుందా చూడు లిస్టులా.
తనుగుల శేఖర్ ఉంది ఉంది.
ఓ బాబా ఆగాగు.
ఏంటిది పిల్ల చెప్పు, నాకు పని ఉన్నది.
ఇగో మన వెంకటేష్ అన్నోళ్ళ భార్య సింధు తెలుసు కదా, సర్పంచ్గా నిలుసుంటాంది. ఇక మనిషికి 200 ఇత్తాంది. నీ పేరు ఇక లిస్టులుంది, తీసుకో, తువ్వలనే కలిసినవుగా. అరే ఈ 200 ఈరా.
ఇగో అన్న 200 ఓటైతే
ఓటు ఎత్తా కానీ ఏం గుర్తు మరి?
బ్యాట్ గుర్తు అన్న, బ్యాట్ గుర్తు.
సరే ఎత్తా.
బావా ఓటేసి అయితే మర్చిపోకు, బ్యాటు బ్యాటు గుర్తు, మళ్ళా మళ్ళా చెప్తాన్నా.
సరే ఎత్తా.
సరే పోందా. సరే కానీ తనుగుల మంగోలే.
ఓ పిసోడా, వాళ్ళ ఇల్లు గిదే, వాళ్ళ ఇంట్లో 2 ఓట్లు ఉంటాయి, బాబాయ్ పిన్నిది. దా పోదాం.
బాబాయ్, పిన్ని ఉన్నారా? ఓ పిన్ని ఉన్నారా?
ఏంటిది?
ఇగో పిన్ని, తెలుసుగా ఎందుకు వచ్చినావో?
తెలుసు తెలుసు, ఇవాళ 5 తారీఖు చిట్టు కదా, అందుకే వచ్చిర్రా.
అయ్యో పిన్ని కాదు, మన వెంకటేశ్వర సింధు సర్పంచ్కి నిలుసుంటాంది కదా.
అయ్యో నించుండేందుకు, కూసోమంటే అయిపోతుంది కదా. కాళ్ళు వస్తాయి, ఎంతసేపు నుంచి ఉంటుంది? కాళ్ళు వస్తాయి, ఎంతసేపు నుంచి ఉంటుంది?
అయ్యో అక్క, నిలుచుడు అంటే కాళ్ళ మీద నిలుచుడు కాదు, పోటీ ఎత్తాంది, పోటీ. సురేష్ అన్న మీద పోటీ ఎత్తాంది.
అయ్యో గైన మీద ఏం పోటీ, ఈమె పక్క గింత అంతుంది, ఆయననేమో మొద్దుకు మొద్దున్నాడు. గైన ఏదో పోటీ చేస్తే ఒక గుద్దు గుద్దు తీవే సత్తది, ఒక గుద్దు గుద్దు తీవే సత్తది.
కాదు పిన్ని, అసలు నువ్వు 5 గ్రూపులకు పెబ్బెట్లయినావు?
పెబ్బెట్లయితా అందరు నించో పెడితే అవుతా.
ఇగో పిన్ని, నీతో నొరుడు మాతో కాదు కానీ ఇగో మా సింధు లేదా సర్పంచ్కి పోటీ చేస్తాంది, నిన్ను ఓటేయమందామని నీకు నోటు ఇచ్చేందుకు వచ్చినాం.
ఏ పిసదానా, నోటు ఆడోళ్ళకి ఇయ్యరు, చీరలు ఇస్తారు ఆడోళ్ళకు.
ఓ పిసోడా, వాళ్ళ ఇంట్లో ఇంకొకైనా మొగైనా కూడా ఉన్నాడు, ఆయనకు నోటు ఇయ్యవా?
అయ్యో దీపా, నేను ఎవరో మర్చిపోయినావా?
అయ్యో మర్చిపోయినా, నువ్వు మంగావు కదా.
ఇక నయ్యం, దొంగ అనలేదు, నేను 5 గ్రూపులకు పెద్ద కదా, మర్చిపోయినావా?
ఆ తెలుసు, ఇవర్రాక నువ్వు మాకు పంచలేత్తివిగా, అందుకే నేను నీకు పంచలేసిన. అరే అర్జున్, ఆ కట్టేరా.
ఏ 5 గ్రూపుల ఓట్లని నీకే పిత్తపో.
నాకు కాదు, బ్యాటు గుర్తుకు, బ్యాటు గుర్తుకేయించు.
సరే సరే, ఏ పిత్త పోర్రి. ఏ ఆగురి ఆగురి, నాకు సీరియలే.
అయ్యో చీరిచ్చుడు మర్చిపోయాను. ఇగో పిన్ని, ఓటేసి అయితే మర్చిపోకు.
ఏ మర్చిపోను మర్చిపోను, బాల్ గుర్తు ఖచ్చితంగా ఎత్తా.
బాలు గుర్తు కాదు పిన్ని, బ్యాటు బ్యాటు.
అవునవును, బ్యాట్ గుర్తు, బ్యాట్ గుర్తు, దానికే ఎత్తా.
బాల్ గుర్తు ఆపోజిట్ వాళ్ళది, మనది బ్యాట్ గుర్తు, బ్యాట్ గుర్తు.
మనది బ్యాట్ గుర్తు అంటావు, సింధోళ్ళదేమో బ్యాట్ గుర్తు.
అబ్బా, నిన్ను తనువుల మంగ అంటారు గాని అసలు నిన్ను పంచుల మంగ అనాలి.
ఏ అట్లేమనుకోకుర్రి, నాకు మా గుర్తుంటుంది, బాల్ గుర్తు ఖచ్చితంగా వాళ్ళకే ఎత్తా.
మళ్ళా బాల్ గుర్తు అంటే ఏంది? ఈ అక్క గుర్తుండాలంటే ఏం చేయాలి?
ఏం చేయాలి? బ్యాట్ అందుకొని తలకాయ వెంకలు చంపాలి, అట్లయితే మర్చిపోదు, బ్యాట్ గుర్తుంటది.
ఏ అద్దద్దు, నాకు బ్యాట్ గుర్తు మా ఉంటుంది, అందరినీ బ్యాట్కే వేయమని చెప్తా.
ఆ సరే పిన్ని.
వట్టి ఆ సర్పంచ్ కేసుని అయిపోవురా అని. ఛ, ఈ రిజర్వేషన్లు ఎట్లా గారు ఎంపీటీసీ వట్టిగా బుగ్గగాళ్ళు అవుతాం కావచ్చు. ఛ, గెలిచే క్యాండిడేట్ మనమే కాదురా సర్పంచ్.
ఓ అన్న, ఈయనే కూర్చున్నావానే?
ఏమ్రో ఎన్న రానోళ్ళు ఇంటి ముఖం పట్టినవరు?
ఏ నీకు తెలుసుగా అన్న, మనం సురేష్ అన్న సపోర్ట్ చేస్తున్నాం అని. ఇక అన్ననే తోలిండు, కుల కులానికి కుల పెద్దానికి 40 లక్షలు ఇచ్చిరమ్మని తోలిండు.
ఏందిరా సురేష్ అన్న అంత ఖర్చు పెడుతుండారా? కుల కులానికి 4-5 లక్షలు ఇచ్చేంత?
అవునన్నా, మెయిన్ రోడ్కు 2 గుంటలు అమ్మినా మంచిదే అంటాడు.
చిన్న నేనే సర్పంచ్ అయ్యేదిరా, ఏమో నేనే బాధపడుతున్నా ఇప్పుడు, నేనెందుకు డ్రాప్ అయినా?
అగో అన్న, నువ్వు ఎంపీటీసీకి ఎత్తా అన్నావు కదా, ఎంపీటీసీకి మేము సపోర్ట్ చేస్తా, నువ్వు వెయ్యి.
ఎయ్యి ఎయ్యి అంటున్నావు, రిజర్వేషన్ రావద్దారా మళ్ళా? ఒకవేళ రిజర్వేషన్ రాకపోతే నా పరిస్థితి ఏంటి?
రిజర్వేషన్ రాకపోతే మేమేం చేస్తామన్నా, ఫస్ట్ మనం మాట్లాడుకున్నట్టు ఉండాలి అంతే.
అందుకే నేను ఏం చెప్తున్నారా, ఇంట్లో కూకుంటున్నా, లేకపోతే మీతో తిరగపోదునా?
గయా గయా అన్న, అన్న కూడా అదే చెప్పిన, రిజర్వేషన్ వస్తుందో రాదో అని బాధపడతానని చెప్పి సురేష్ అన్నకు చెప్పిన ఇవ్వరాకనే.
సరే సరే, మీ ముచ్చట్లు ఆపుర్రి. అన్న, మీ కుల పెద్ద మనిషి నువ్వే కదా, ఇగో 4 లక్షలు తీసుకో.
సరే తీ, నేను ఒప్పుకున్నా కాబట్టి ఇవి తీసుకుంటున్నా, లేకపోతే ఆ వెంకీ ఆడల కన్నా సపోర్ట్ చేద్దుంటి.
అరే అన్న నువ్వేం బాధపడకే, అంత మంచిగా జరుగుతుంది. నువ్వు అనుకున్నట్టు మనకి రిజర్వేషన్ వస్తుంది, వచ్చిన పక్క నువ్వు వెళ్తావు ఎంపీటీసీగా. ఇటు ఇవే తీసుకో.
సరే తీరా, ఈసారి మనోడే సర్పంచ్గా.
సరే అన్న, మన కులపోలు ఓట్లు అయితే అన్ని పడితే అటు చూడు ఇటు దిక్కు.
ఏ సరే నేను చూసుకుంటా పో.
సరే అన్న మరి.
సరే.
అమ్మ జరైతే తత్తం కుక్క పిక్కలు పట్టేది. అబ్బో వాళ్ళకి 200 ఇచ్చుడేమో కానీ నాకు హాస్పిటల్ 2000 అయ్యేటి.
ఓ పిసోడా, నువ్వే కదా నన్ను దొబ్బే చురుకత్తివి. నీ పిక్కలేడబట్టు కొద్ది అయితే నా పిక్కలు తీసాది. నాకు 2000 హాస్పిటల్.
సరే సరే కానీ పా, ఆ లోట్లు మనకు రాకున్నా మంచిదే.
అగ్గో నా దగ్గరికి ఎందుకు వచ్చారు మీరు?
బీడీలు చేస్తాను కదా అక్క, దారం కట్టమని వచ్చినాం.
జోకా? ఎందుకు వచ్చారో ఎప్పుడు ఫస్ట్ మీరు?
ఏ ఆగురా నువ్వు, వచ్చే ఓట్లను పోగొడతావు. ఈ ఉన్నక్కడ ఉన్నవేంది? ఇగో అక్క, ఏం లేదు కానీ
ఏం లేకపోతే మీకు ఎందుకు వచ్చినావు మరి?
నవ్వినక్కడికి మాసాలు ఆగురా. ఇగో అక్క, మాగా సురేష్ బాబాయ్ సర్పంచ్ గా పోటీ చేస్తాను కదా, మహిళా సంఘం గ్రూప్ లో నువ్వే పెద్దనాట కదా అందరికంటే.
ఏ ఎవరు చెప్పిర్రు నీకు? నాకంటే అందరూ పెద్దగానే ఉన్నారు, నేనే చిన్నగా ఉన్నానులా, నేనే చిన్నగా ఉన్నానులా.
ఓ అక్క, నేను అన్నది మహిళా సంఘం గ్రూపుకు 5-6 గ్రూపులకు నువ్వే పెద్దనాడుగా, లీడర్ లీడర్ పెబ్బ పెబ్బ.
ఓ గట్లనా? అయితే నేనే ఏంటిదో చెప్పుర్రి.
ఏం లేదక్క, మా సురేష్ అన్న పైసలు మంచి రమ్మన్నాడు. మా సంఘం నువ్వే పెద్ద కదా, మంచి కొన్ని పైసలు ఇచ్చి మా సురేష్ అన్నకి ఓటేమని చెప్పు.
ఏ నేను అయ్యా, నేను ఆల్రెడీ మాట ఇచ్చిన. నాకు ఇదివరకు వాళ్ళు 10,000 ఇచ్చిపోయారు. నేను మాట మీద ఉండే మనిషిని, నేను వాళ్ళకే ఏపిత్తా.
ఏంది 10,000 ఇచ్చి రాళ్ళు?
10,000 ఇచ్చిర్రు, అందుకే నేను వాళ్ళకే ఓట్లేపిత్తా, మీకేపియ్యా.
ఇగో 2 లక్షలు.
ఏ గాలకి ఎందుకు ఏపిత్తా? ఉన్నోట్లన్నీ మీకే ఏపిత్తా పోర్రి, ఉన్నోట్లన్నీ మీకే ఏపిత్తా పోర్రి. సర్పంచ్ సురేష్ అన్నకే.
జై.
గుర్తేందో తెలుసుగా అక్క నీకు?
ఏ ఇక గుర్తు మర్చిపోతానా? బ్యాట్ గుర్తు మొత్తం దానికే ఏపిత్తా.
ఓ అక్క ముంచుతావేంది, మాది బ్యాట్ గుర్తు కాదు, బాల్ బాల్ గుర్తు. మీ కొడుకున్నాడా?
ఎందుకు అనుకో 2 లక్షలు ఇస్తారా? అనుకోటకు రాలే ఇంకా.
ఓ అక్క నీ దండం పెడతా, 2 లక్షలు కాదు, 2 బాలు, 2 బాల్ ఇస్తా, టెన్నిస్ బాల్ గెలిచినాక రమ్మాన్.
ఆడుకోమాను.
ఓ గట్లనా? సరే సరే పోర్రి పోర్రి. ఈసారి ఎంకన్ననే సర్పంచ్, ఈసారి ఎంకన్ననే సర్పంచ్.
ఓ అక్క ఏం మాట్లాడుతున్నావు, కొంచెం తెలివి ఉందా? బ్యాట్ అంటే బాల్ అంటావు, బాల్ అంటే బ్యాట్ అంటావు, సురేష్ అని అంటే వెంకటేష్ అని అంటావు. ఏం మాట్లాడుతున్నావు? నీది క్లారిటీ ఉందా? నీ ఓటు రాకుండా మంచిదే, నీ తరఫున ఓటు రాకుండా మంచిదే. మా పైసలు మాకి
ఏ గుర్తుంటది గుర్తుంటది, మీది బాగా గుర్తు. మన కాబోయే సర్పంచ్ సురేష్ అన్న, సురేష్ అన్నకే.
ఓట్లు మనకే పడాలి మరి.
పడితే పక్కా 2 లక్షలు ఇయ్యలే అని.
ఇగో పెద్దబాపు, మన సంఘం మీదకి 4 లక్షలు ఇస్తాను, ఇంకా వేరే వేరే సంఘాల మీద కూడా ఇచ్చొచ్చినాం. ఇగో 4 లక్షలు మన సంఘం మీదకి ఇచ్చి ఓట్లని మన సురేష్ అన్నకి పడతట్టి చూడు.
మన ఓట్లన్నీ సురేష్కి అయిపోతా.
పెద్దబాబు మర్చిపోకే, మన గుర్తు ఏందనుకున్నావు? బాల్ గుర్తు. మా ఓట్లు గుర్తుతే దెబ్బకు బాల్ వలిగే పీకాలే.
నీకెందుకు బాధ? ఓట్లన్నీ సురేష్కి పడతాయి పో.
ఇంకేందిరా, ఈ పెద్ద మనిషి కూడా మాట ఇచ్చిండు. ఈ 4-5 సంఘాలు మొత్తం వన్ సైడ్ అయిపోయింది, ఇక మా నాన్ననే గెలుస్తాడు.
ఇగో ఒక దీపం ఒక్కదాని సెట్ చేయాలి అంతే.
అంతే.
ఏ మీకెందుకే బాధ, నేను లేనా? దీప సంగతి నేను చూసుకుంటా బారి నడుగురు.
సరేనే, మరి బాగా గుర్తు, సంఘం ఓట్లు అన్ని మనకే పడాలి.
బాధపడక, అన్నీ అయిపోతా, నీకెందుకు బాధ?
సరేనా పోయేద్దా?
ఓకే పో.
అరే దానికి బిల్డింగ్ మీదకి ఎందుకు రమ్మనవురా? ఆన్న ఎన్నో ఇత్త అయిపోవు కదా.
అరే కింద ఆడి ఇచ్చిన అనుకో, ఎవరైనా చూసిరనుకో పోయి వెంకటానికి చెప్తారు, ప్లాన్ అంతా వేస్ట్ అవుతుంది. అందుకే బిల్డింగ్ మీద పర్సనల్గా దానికి పైసలు ఇద్దామని రమ్మన్నా. నువ్వు ఆయే.
చెప్పుర్రి, నన్ను ఎందుకు రమ్మన్నారు?
నువ్వు అటుకెళ్ళే సపోర్ట్ చేద్దాన్ని ఫిక్స్ అయినావా?
మీకు ఎన్నిసార్లు చెప్పాలి నేను అటే సపోర్ట్ చేస్తున్నా అని?
ఇగో ఈ గంజలు అది మైండ్లోకి తీసేసి మాకు సపోర్ట్ చేయి, నీకు పైసలు ఇస్తాం.
ఎంత? 5,000 10,000? నేను అట్లా పైసకు లొంగేదాన్ని కాదు.
ఏ ఆషామాష 5,000 10,000 కాదు, 1,00,000 రూపాయలు ఇస్తాం, ఇటు సపోర్ట్ చేయి.
1,00,000 రూపాయలా? అయినా కానీ నాకు వాళ్ళు ఉప సర్పంచ్ ఇస్తా అన్నారు, ఈ 1,00,000 కన్నా పెద్దది.
ఇగో 2 లక్షలు ఇస్తామే, మీ వాడ మీద నువ్వు గెలువు, మా తరపున నీకు ఉప సర్పంచ్ పదవి ఇప్పిస్తాం.
2 లక్షలు ఉప సర్పంచా? అయినా కానీ నేను వాళ్ళకి మాట ఇచ్చిన మాట తప్ప పైసలకు లొంగేదాన్ని కాదు నేను.
ఏ ఇవన్నీ కాదే, ఉప సర్పంచ్ పదవి నీదే, 5 లక్షలు నీయే, ఆలోచించుకో నువ్వేగా.
ఆలోచించేది ఏం లేదు, మీకే సపోర్ట్ చేస్తా, పైసలు 5 లక్షలు.
అంతేగా అంతేగా.
ఇదేంద్రో ఆలోచించుకొని చెప్పమంటే ఆలోచించకనే ఓకే అని చెప్పింది.
అరే ఉప సర్పంచ్ పదవి 5 లక్షలు అంటే మామూలు విషయమారా? ఏ దాని పైసలు అయిపోయాయి 5 లక్షలు.
ఇపో.
చూసినవారా, పైసలకి ఎవరైనా లొంగుతారా?
ఈసారి సర్పంచ్ సురేష్ అన్ననే రాసిస్తానా పోర్రి.
మామ దొంగలున్నారు, పచ్చి లంగలున్నారు.
ఓడిపోయా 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 ఓడిపాయే ఓ ఎల్లి మామ మళ్ళీ ఓడిపాయే.
ఏమున్నదక్కో ఏమున్నదక్కా.
గిట్టెట్లు ఓడిపోయినాం అబ్బా, పైసలేమో గన్నిగానం పంచుతీమి, ఏడమైంది అసలు?
అమ్మో, నేను పైసలకు అమ్ముడు వినని తెలిస్తే నన్ను బొందే పెడతారు కావచ్చు ఇల్లు. ఏం చేయాలబ్బా, నేను కూడా వార్డు నెంబర్ కోల్పోతి, ఇంకా ఉప సర్పంచ్ అయిదాం అనుకున్నా.
అయినా నువ్వు బాగా ఓవరాక్షన్ చేస్తావు కదా అబ్బా, నాకే మొత్తం ఓట్లు పడతాయి, నువ్వు సర్పంచ్ అవుడే, నేను వార్డు మెంబర్ అవుడే, వార్డు మెంబర్గా గెలిచినాక ఉప సర్పంచ్ నన్ను ఏపియాలి అని ఓవరాక్షన్ చేసినావు. సగం ఓట్లన్న వాళ్ళేవు, పైసలేమో గన్నిగానం పంచిరు, నాకైతే ఏం అర్థమైతలే.
ఇగో అబ్బా, నేను ముందే చెప్పినా మీకు, మనం కులానికి పైసలు పంచుదామని. మీరు ఇంటారా? ఇన్లే. వాళ్ళు మంచిగా కులానికి పైసలు పంచిర్రు, మన 200 ఎక్కడా, లక్షలు ఎక్కడా? అందుకే వాళ్ళు గెలిచిర్రు, మనం ఓడిపోయినాం.
ఏమో ఏందో పో, నాకైతే ఏం అర్థమైతలే. పైసలేమో గన్ని మంచినాం. ఈ జనాలు కూడా మరీ ఘోరంగా ఉన్నారు. పైసలు ఇచ్చిన వాళ్ళకైతే ఓట్లు ఎత్తలే, ఎవరు ఎక్కువ పైసలు ఇస్తే గాళ్ళకే ఓట్లు ఎత్తామన్నట్టున్నారు, వాళ్ళకే ఓట్లు ఎత్తారు.
ఆ గంతే, మీరు గెలిచినాక మీరు పైసలు తింటలేరా? మీ గెలవక ముందుకు మీ పైసలు తిందామని చూస్తుర్రు వాళ్ళు.
అందరు లంగలే, నోటు తీసుకోకుండా ఓటేసే రోజులు ఎప్పుడు వస్తాయో ఏమో.
అవి రావు, జనాలు మారరు. కానీ అన్నేడి కనబడతలేడు.
ఓడిపోయిన మానానికి తాళ్ళకేండు.
ఓ రాజకీయం బంద్ చేసి ఇక తాళ్ళు ఎక్కుతాడట్నా?
తాళ్ళెక్కేందుకు కాదు, తాళ్ళకు తాగేదందుకేండు. ఓడిపోయిండు కదా, ఇక బాధ ఉంటది కదా, అందుకోసమే తాగేదందుకేండు.
ఏందో ఏమో పో, నేను ఉప సర్పంచ్ని కాకపోతే నువ్వు సర్పంచ్ కాకపోతే ఇక నేను పోతాన్నా.
అరే 40 లక్షలు పోతే ఏందిరా, మనం సర్పంచ్ అయినాం. ఆ 40 లక్షలు అవి ఇచ్చి అవే వస్తాయి.
ఉన్నారా సార్?
సరే నేను తర్వాత చేస్తారా? చెప్పమ్మా, ఎటా వచ్చినావు?
సార్ ఇంకా ఎన్ని రోజులు ఈ ఒర్రె సమస్యతో బాధపడమంటారు? మా ఒర్రెల నీళ్ళు ఏమైనా వాడుతూనే ఉంటున్నాయి, నడవడానికి కూడా కష్టమవుతుంది. మరి అది ఏదో ఒకటి సాల్వ్ చేయాలి కదా సార్.
ఇప్పుడా ఇంత జల్దీ చెయ్యా, నా దగ్గర బడ్జెట్ లేదు. బడ్జెట్లో ఇప్పుడంటే నేను చేయలేను.
గట్లెందుకంటే సార్ మీరు పని చేయాలి కదా, మీరు పని చేస్తారనే కదా సార్ మిమ్మల్ని గెలిపించింది మేము.
అప్పుడు మీరు నాకు పుక్యాన్ని కోటేయలే కదా, నేనైతే మరి పెట్టిన ఖర్చు అయితే మళ్ళీ నేను సంపాదించుకోవాలి కదా. ఇప్పుడు పని చేయి పని చేయి అంటే ఎట్లా? నా పైసలు అయితే నింపుకున్నాక ముచ్చట.
అరే మేము అందరం ఓట్లేసి గెలిపించినాం కదా సార్, మీరు చేస్తారనే, మాది ఏదో ఒకటి సాల్వ్ అవుతుందనే కదా మిమ్మల్ని గెలిపించింది. గెలిచిన తర్వాత మీరు గిట్లా మాట్లాడుతుర్రు.
అరే నాకు ఇట్లా పుక్యానికి ఇట్లా వేసిర్రా మీ రోట్లు? 40 లక్షలు ఖర్చు పెట్టినా మరి నా పైసలు నాకేం రీ, మళ్ళీ మీకు ఏ పని అంటే ఆ పని నేను చేసి పెడతా.
40 లక్షల గవన్ని పైసలు మేము ఎక్కడి నుండి తెచ్చిస్తాం సార్ మీకు?
మరి పైసలు ఏ సాదా కాకపోతే ఏం చేయాలి వీకు?
అరే గింత ఘోరంగా ఉన్నారేంటి సార్ మీరు? పని చేయకపోతే ఊరెట్లా డెవలప్ అవుతుంది?
అరే నోటు గురించి ఓటేసారు కానీ ఊరు అభివృద్ధి గురించి ఇట్లా ఓటేసిర్రా మీరు? అరే నోటు గురించి ఓటేసారు కానీ ఊరు అభివృద్ధి గురించి ఇట్లా ఓటేసిర్రా మీరు? అరే నోటు గురించి ఓటేసారు కానీ ఊరు అభివృద్ధి గురించి ఇట్లా ఓటేసిర్రా మీరు?